సుజాత వెనక్కి తిరిగి జం జంగమదేవర గారు చెప్పిన మాటలన్నీ కూడా అవనికి చెప్పానని ముందుకు తిరిగి చూసేసరికి అక్కడ వేదవతి ఉంటుంది. అత్త, అవని ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది సుజాత. శ్రీకర్ చెయ్యూపాడమ్మా, అవని వెళ్ళిపోయింది. నువ్వు చెప్పిన ఏ మాటలు కూడా అవని వినలేదు. జంగమదేవర వారు నిజంగా అలా చెప్పారా అని సుజాత అడుగుతూ సుజాతని అడుగుతూ ఉంటుంది. నా చెల్లెల విషయంలో నేను అబద్ధం చెప్తానా అత్త? ప్లీజ్ అత్త, నా చెల్లెలు నేను చెప్తే వినదు, నువ్వే ఎలాగైనా చెప్పాలి. జంగమదేవర వారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నిజమైంది. అమ్మవారి విగ్రహం ఇంటి నుంచి తరలి వెళ్ళిందని, విగ్రహం తిరిగి రాకపోతే మీకు ప్రాణాపాయమని, అలాగే అలేఖ్యకు పెళ్లికి ముందే సంతాన ప్రాప్తి రస్తు అని దీవించిన విధంగానే పెళ్లికి ముందే తెల్లవడం, ఇవన్నీ కూడా జంగమదేవరారు చెప్పినట్టే జరిగాయి కదత్త. అవనికి కూడా పిల్లలు పుడితే కనుక కష్టాలు వస్తాయని జంగమదేవర వారు చెప్పారు. ఆయన చెప్పిన మాట పొల్లు పో పొల్లు పోకుండా జరుగుతున్నప్పుడు అవని విషయంలో కూడా అలాగే జరుగుతుంది. ప్లీజ్ అత్త, నా చెల్లెల్ని ఏదో ఒకటి చెప్పి ఒప్పించు. అది సంతానాన్ని కనకూడదు, అది కష్టాలు పాలవడం నేను చూడలేనత్త. ప్లీజ్ అత్త, నా చెల్లెల్ని ఒప్పించే బాధ్యత నీది అని సుజాత వేదవతి కాళ్ళపై పడుతుంది. అమ్మ సుజాత, లేమ్మా, అవనికి సంతానం కలగడం వల్ల జంగమదేవర వారు ఏదో చెప్పారని ప్రతిదీ కూడా నిజమవుతుందని భయపడకు. నిహారిక అది నా జాతకమైన అవనికే మొదటి సంతానం కలగాలని నేను నా భర్త కోరుకుంటున్నాము. అవనికి సంతానం కలిగితే కనుక ఆ బిడ్డని మేము కంటికి రెప్పలా చూసుకుంటాము. అవనికి కష్టాలు తాత్కాలికం మాత్రమే. అవనిని అవనికి పుట్టిబోయే బిడ్డని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత మాది. నువ్వేం బాధపడకు, ఈ విషయం గురించి ఎవరితో చెప్పకు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అత్త, నన్ను అర్థం చేసుకో అని సుజాత అంటూ ఉంటుంది. నువ్వే నన్ను అర్థం చేసుకో, కావాలంటే నీ కాళ్ళ మీద నేను పడతాను అని వేదవతి సుజాత కాళ్ళ దగ్గర వంగుతుంది. ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సుజాత ఏడుస్తూ ఉంటుంది. అసలు అవని నేను చెప్పే మాటలు వినిపించుకోకుండా అక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయింది? అత్తేమో నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎలాగైనా సరే ఈ విషయాలన్నీ అవనికి చెప్పాలి అని సుజాత బాధపడుతూ ఉంటుంది. వేదవతి వాళ్ళ ఇంట్లో సంతానలక్ష్మి వ్రతం జరుగుతుందని కొంతమంది ముత్తైదువులు వస్తారు. వాళ్ళంతా కలిసి అవనితో మాట్లాడుతూ ఉంటారు. అమ్మ అవని, మీ అత్తయ్య చాలాసార్లు చెప్పారు నువ్వు చాలా మంచిదానవని, నీలాంటి కోడలు ఏ ఇంట్లో ఉన్నా కూడా ఆ ఇల్లు నందనవనం అవుతుందని చెప్తూ ఉంటారు. మీ అత్తయ్య డైరెక్ట్గా అనకపోయినా సరే మీ అత్తయ్య మనసులో నీకే మొదటి స్థానం మొదటి సంతానం కలగాలని, నీ నుంచే మొదటి సంతానం పొందాలని అనుకుంటుందని ఆవిడ మాటల్లో మాకు అర్థమవుతూ ఉంటుంది. నిహారికది మీ అత్తయ్య జాతకం అయ్యుండొచ్చు, కానీ ఎలాంటి విషయంలో కూడా నిహారిక మీ అత్తయ్యలా ప్రవర్తించదమ్మా. అచ్చంగా మీ అత్తయ్య బుద్ధులు వారసత్వం నీకు వచ్చినట్టు అనిపిస్తుంది.
అని వాళ్ళు అంటుంటారు. అయ్యో అలా ఏం లేదండి అని అవని చెప్తూ ఉంటుంది. మేం బయట వాళ్ళం, మేము నిహారికను ఏదైనా అన్నా కూడా మాకేమొస్తుంది చెప్పు, ఉన్న మాటే చెప్తున్నామమ్మా అని వాళ్ళు అంటూ ఉంటారు. కోడలు అత్తని తల్లిలా చూసుకుంటే అత్త కోడలికి తల్లవుతుంది అన్న సామెత ఉంది. ఆ విషయం నీకు వేదవతి గారికి కరెక్ట్గా సెట్ సెట్ అవుతుంది అని వాళ్ళు అంటుంటారు. నిజంగా మీరు చాలా అదృష్టవంతులు, మీ అత్తయ్య కూడా చాలా అదృష్టవంతురాలు. మీకు మీ అత్తయ్య కోడలుగా దొరకడం, మీలాంటి మంచి అమ్మాయి మీ అత్తయ్యకి కోడలుగా దొరకడం మీ కుటుంబం చేసుకున్న పుణ్యం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడే వేదవతి వచ్చి వాళ్ళు అంటున్న మాటలను అవని చెప్తున్న ఆన్సర్లు వింటూ ఉంటుంది. సంతాన లక్ష్మి వ్రతానికి సమయం అవుతుంది, మీరు లోపలికి వెళ్ళండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ముత్తైదువులంతా లోపలికి వెళ్తారు. మన గురించే మాట్లాడుకుంటున్నారు అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. నేనంతా విన్నానమ్మా అని వేదవతి అంటుంటుంది. అమ్మ అవని, సంతాన లక్ష్మి వ్రతం నీకు ఇష్టమై చేస్తున్నావా, నేను ఏర్పాటు చేశానని చేస్తున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అంటున్నారు అని అవని అంటుంది. ఏం లేదమ్మా అవని, రేపటి రోజున సంతానం కలగటం వల్ల నీకు కష్టాలు వస్తాయని కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయని కానీ ఎవరైనా చెప్తే గనక నువ్వు వాళ్ళ మాటలు విని సంతానాన్ని కనుక్కుంటా ఉంటావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇలాంటి కష్ట ఎలాంటి కష్టాలు స్నేహితుల వల్ల బంధువుల వల్ల నా జీవితంలో వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. కానీ నేను భరించలేనంత కష్టాలు నా జీవితంలోకి ఎప్పుడు రాలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొంటాను, కానీ సంతానాన్ని కలగకుండా కనుక్కుంటా ఎలా ఉంటాను అత్తయ్య అని అవని అంటుంది. అయితే అలా అని నాకు మాట ఇవ్వమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే సంతానాన్ని కంటాను అని అవని వేదవతికి మాట ఇస్తుంటుంది. సుజాత చాటుగా ఉండి చూస్తూ అవని దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పటికే అవని వేదవతికి మాట ఇచ్చేస్తుంది. ఇక వేదవతి అవనిని హగ్ చేసుకుంటుంది. చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు జంగమదేవర వాళ్ళు మనసులో ఇలా అనుకుంటుంటారు, అవని తలరాతకు విధికి మధ్య జరుగుతున్న పోరాటం ఇది. విధిని ఎదిరించి అవని తలరాత ఎలా ఉంటుందో, లేకపోతే అవని తలరాతని విధి ఎదురిస్తుందా అన్నది చూద్దాం. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి మాట కూడా పొల్లుపోకుండా జరుగుతూ వచ్చింది. మరి అవని తలరాతలో ఏం జరుగుతుందో అని జంగమదేవరవారు మనసులో శివయ్యతో చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి శివయ్య ఈ జగన్నాటకం అని జంగమదేవరవారు అంటుంటారు. ఇక అప్పుడే వేదవతి కళ్ళలోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అవని వేదవతి కన్నీళ్లు తుడుస్తూ ఉంటుంది. అమ్మ అవని, ఈ కుటుంబం కోసం నా కోసం ఎలాంటి పని చేయడానికైనా వెనకాడే మనస్తత్వం నీది. అలాంటి నీ కోసం నేను ఏమైనా చేస్తాను. నీకు నీకు పుట్టబోయే పెట్టకు బిడ్డ కోసం నా ప్రాణాలైనా అడ్డుగా వేస్తాను అని వేదవతి చెప్తుంది.
ముక్కు పుడకను సొంతం చేసుకోవాలనో లేకపోతే ఆస్తి హోదా దక్కుతాయని నేను సంతానాన్ని కనాలనుకోవటం లేదత్తయ్య. ఈ వంశాన్ని వృద్ధి చెందడం కోసం సంతానాన్ని కనాలనుకుంటున్నాను అని అవని చెబుతూ ఉంటుంది. మరోవైపు కృష్ణబాబు, రాధాకృష్ణ, శ్రీకర్ ముగ్గురు కూడా నడుచుకుంటూ వస్తుంటారు. అసలు ఏంట్రా ఈ సంతాన లక్ష్మి వ్రతం చేయడం ఏంటి, సంతానం కలిగిన వారికి ముక్కు పుడక ఇవ్వడం ఏమిటి, ఇది కరెక్ట్ కాదు అని కృష్ణబాబు అంటుంటాడు. ఏది కరెక్ట్రా అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ముక్కు పుడక అసలు ఎవరికి సొంతం? అమ్మ జాతకం కలిగిన కోడలికి. అలాంటి జాతకం ఎవరికి ఉంది? నా భార్యకి నిహారిక కదా, మరి ముక్కు పుడక నా భార్యకే దక్కాలి కదా అని కృష్ణబాబు అంటుంటాడు. ఎలారా నీ భార్య ఒక్క మంచి పనైనా చేసిందా అని రాధాకృష్ణ అంటాడు. నా భార్యని అంత ఈజీగా తీసేకు అని కృష్ణబాబు అంటాడు. ఈ ఇంటికి పెద్ద కొడుకు నేను, పెద్ద కోడలు లావణ్య, మేమే మొదట సంతానాన్ని కని ఆ తర్వాత ముక్కు పుడకని సొంతం చేసుకుంటాం అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. డబ్బు మీద ఆశ ఏం తక్కువ లేదు అని కృష్ణబాబు అంటాడు. శ్రీకర్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వేం మాట్లాడలేదు, నీకు డబ్బు పైన ఆశా వ్యామోహం లేవా అని రాధాకృష్ణ కృష్ణబాబు అడుగుతూ ఉంటారు. నాకు కానీ అవనికి కానీ ముక్కు పుడక కానీ డబ్బు కానీ హోదా కానీ దేన్ని సొంతం చేసుకోవాలని లేదు, సంతానాన్ని మొదట కనాలని ఉంది. అది అమ్మా నాన్నల గౌరవం పెంచడానికి మనమంతా ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. నువ్వు నువ్వంటే మాతో పాటు పెరగలేదు రాధాకృష్ణ అన్నయ్య, నేను ఎంత సంతోషంగా పెరిగాము అమ్మా నాన్నలతో కలిసి, అక్కతో కలిసి. మా ప్రేమలు ఆప్యాయతలే వేరురా. అన్నదమ్ములు ముగ్గురు కూడా ఎప్పుడు కొట్టుకోకుండా కలిసి ఉండాలన్నదే మా కోరిక. ఉమ్మడి కుటుంబం అన్న పేరులోనే ఉంది కానీ మనం ఉమ్మడిగా లేము. మళ్ళీ ఆ సంతోషం రోజులు ఎప్పుడు వస్తాయో ఏమో. నేను అన్నది తప్పారా అని రాధాకృష్ణని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వన్నది తప్పు కాదు శ్రీకర్, నువ్వన్నది కరెక్ట్, అక్షరాల నిజం అని ప్రసాదరావు అంటుంటాడు. మానవ సంబంధాలన్నీ పోయి డబ్బుకి విలువ ఎక్కువైపోయింది, వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయాయి. పిల్లలు తల్లిదండ్రులను చూడకుండా, తల్లిదండ్రులు పిల్లల్ని చూడకుండా స్వార్థాలు ఎక్కువైపోయాయి. ఎక్కువైపోయిన రోజుల్లో నువ్వు ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది శ్రీకర్. మీరు ముగ్గురు అన్నదమ్ములు కూడా ఎప్పుడూ కలిసికట్టుగా ఉండాలన్నదే నా కోరిక. ఇక సంతానం విషయానికి వస్తే మీ ముగ్గురులో ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళకే మొదటి సంతానం కలుగుతుంది. వ్రతానికి టైం అయిపోతుంది, లోపలికి వెళ్ళండి అని ప్రసాదరావు అంటాడు. ఇక సుజాత ఒంటరిగా ఆలోచిస్తూ కూర్చుని ఉంటుంది. అత్త నేను ఎక్కడ అవనికి నిజం చెప్పేసి సంతానం కల కనకుండా చేస్తానేమోనని అత్త చాలా తెలివిగా ఆలోచించి అవని దగ్గర మాట తీసేసుకుంది. అవని ప్రాణం పోయే స్థితిలో ఉన్నా కూడా ఇచ్చిన మాటని తప్పదని అత్తకి తెలుసు కదా, అందుకే అత్త ఎలా చేసుంటుంది అని సుజాత మనసులో అనుకుంటుంటుంది.
అప్పుడే అవని వచ్చి, అక్క నేను వ్రతం పనిలో ఉండి కాస్త బిజీగా ఉన్నాను, ఇందాక నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నా అదేంటో చెప్పు అని అవని అడుగుతుంది. అత్త మాట తీసుకున్నా సరే నేను చెప్పాలనుకున్న మాట అవనికి చెప్పాల్సిందే అని సుజాత మనసులో అనుకుంటుంది. ఇక సుజాత అవనికి నిజం చెప్పబోతూ ఉంటే వేదవతి వచ్చి, ఏంటమ్మా వ్రతానికి టైం అయిపోతుంటే అక్క చెల్లెలిద్దరూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అని వేదవతి అంటుంది. అక్కేదో నాతో మాట్లాడాలనుకుంటుంది అత్తయ్య అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని వేదవతికి అవని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా సుజాత మీ చెల్లెలతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. సుజాత షాక్ అవుతూ ఉంటుంది. చెప్పక్క, అత్త ముందు మాట్లాడుకోని విషయాలు ఏమన్నా ఉంటాయా, అత్త ముందరనే చెప్పు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకు అవని అవని సుజాతని సుజాత అవనిని చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక సుజాత అలానే చూస్తూ ఉంటుంది. వేదవతి అవని వెనక్కెళ్ళి సుజాతకు చేతులెత్తి నమస్కారం చేసి చెప్పొద్దు ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సుజాత ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. ఏంటక్క ఏ విషయాన్నైనా ఎంతమందిలో ఉన్నా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తావు కదా, ఇప్పుడు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, అంతలా టెన్షన్ పడుతున్నావు, నిజం చెప్పక్క అని అవని అడుగుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని.